జోహార్లు. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ తరఫున ఉద్యమ లాల్ సలాములు తెలియజేస్తూ వారి కుటుంబానికి సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం. తన గురించి నాకంటే మీరందరూ ఇప్పటికే ఈయనున్నారు, తెలిసిన వాళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు అందరూ ఆయనకి పరిచయస్తులే ఉన్నట్టుగా కనపడుతున్నారు. కాబట్టి నేను ఆయన గురించి ఒకటే ఒక మాట, పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు, కానీ ఉన్నప్పుడు ఏం చేశారనేదే చరిత్ర. ఆయన ఇవాళ మన మధ్య లేకపోవచ్చు, క్రూరంగా కాల్చివేయబడవచ్చు, హత్య చేయబడవచ్చు, కానీ ఆయన ఆశయాలు, ఆయన భావాలు మనుషులు బతికున్నంతసేపు, సమాజం ఇట్లా వర్గ సమాజం ఉన్నంతసేపు ఆయన భావాలు ఉంటాయనే విషయాన్ని మాత్రమే నేను మీ దృష్టికి తీసుకురాగలిగేది. ఇక్కడికి వస్తే కూడా మేము అన్నం తినలేదు, నేను మల్లికార్జున ఎక్కడో ఉన్నాం, తెలవంగానే మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వస్తే ఆకలితో ఉన్న మాకు వెంటనే అన్నం పెట్టించారు అన్నలు. అంటే అది మేము రాత్రి దాకా ఇవాళ ఏం తినొద్దనే నిర్ణయించుకున్నాం, ఇక ఏం దొరకదనే నిర్ణయించుకున్నాం, తినొద్దని బయలుదేరినాం. అంటే ప్రేమించే మనుషులు ఎక్కడైనా ఉంటారు మన భావాలను బట్టి. నేను వరంగల్ జైల్లో ఉన్నప్పుడే చాలామంది నాకు పరిచయం. శాఖమూరి అప్పారావు గారి శవాన్ని మోసిన వాడిని, రామకృష్ణ, మిగతా అనేక మంది శవాలను మోసుకుంటూ వచ్చే డెబ్బై ఐదు నుంచి నేను శవాలను మోస్తున్నా. జేసీఎస్ ప్రసాద్ని మా ఊరు పక్కనే కాల్ చేసినప్పుడు మొదటిసారి నాకు తెలుసు. శ్రీహరి మా రూమ్మేట్ని కాల్ చేసినప్పుడు మాకు తెలిసింది. అప్పటి నుంచి నేను నిర్ణయించుకున్నా పని చేయాల్సిందే అని. అంటే ఆ చావులు మమ్మల్ని భయపెట్టలేదు. అట్లా అనేక మంది నిలబడి పనిచేస్తున్నాం. వాడు చెప్పే చట్టం ప్రకారమే two ninety nine act, I P C two ninety నైన్లో ఏముండేదో తెలుసా అండి? ఆత్మరక్షణ చేసుకునే హక్కు ఉంది. మరి ఈ గాడిదలు పైన కూర్చొని సామ్రాజ్యవాద సేవ చేస్తూ బడా పెట్టుబడిదారుల మో మోకరిల్లి వాళ్ళ బూట్లు నాకుతూ ఆదివాసుల మీద హత్యలు చేస్తుంటే, ఆదివాసుల్ని అడుగడుగునా చంపుతుంటే వాళ్ళ కాళ్ళ కింద, వాళ్ళ పోడు కింద, వాళ్ళ పొలం కింద ఉన్న సంపదని కాజేయడానికి హత్యలు చేస్తూ ఉంటే వాళ్ళకి మద్దతుగా పోవటం నేరమా? అలాంటి మమ్మల్ని చంపడం అన్యాయం కాదా? అలాంటి దానికే ఇతన్ని చంపేశారా లేదా balakrishna అనే విషయాన్ని ఆలోచన చేయండి. మరి మమ్మల్ని ప్రతిఘటించే హక్కు మాకు చట్ట నీ చట్టమే ఇచ్చింది కదరా గాడిది. నీ చట్టాన్ని మేము అమలు జరిపినందుకే మా దగ్గర ఆయుధాలున్నాయని, మమ్మల్ని వ్యతిరేకించడం అని, మేము నక్సలైట్లమని ఈ డేట్లు పెట్టి చంపే అధికారం నీకుందా నీకుందా అనే విషయాన్ని అడుగుతా ఉన్నాం. గద్దె మీద ఉన్న వీళ్ళు ఎవరి సేవ చేస్తున్నారు, ఏం చేస్తున్నారో ఒకసారి పరిశీలన చేయండి. అందుకే ఇట్లాంటి వాళ్ళు మిగలరు, మిగలరు, మిగలరు. ఆకలి ఉన్నంతసేపు కేకలుంటాయి, అసమానతలు ఉన్నంతసేపు ఉద్యమం ఉంటుంది, వర్గ సమాజం ఉన్నంతసేపు వర్గ ఉద్యమాలు ఉండి తీరుతాయి అనే విషయాన్ని చరిత్ర చరిత్ర మొత్తం రుజువు చేస్తుంది. మనం ఆ వైపు పయనిద్దాం. అదే balakrishnaకి ఇచ్చే నివాళి, balakrishna మనకిచ్చిన సందేశం, ఆదేశం అనే విషయాన్ని గమనించి ఈ ఇట్లా ఆ తమ్ముణ్ణి ఈ సమాజానికి అప్పచెప్పిన ఆ తల్లికి వందనాలు తెలియజేస్తూ, ఆ తమ్ముడు ఆ ఆ అన్నకి సంబంధించిన తమ్ముళ్ళు అన్నలు అందరు కుటుంబ సభ్యులందరికీ కూడా మా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ, మేమందరం ఉన్నాం, ఆయన తమ్ముళ్ళమే మేమందరం అని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలతో.